తెలంగాణలో మంత్రుల మధ్య వివాదం ముదురుతోంది. అడ్లూరి Vs పొన్నం ఇష్యూ. సార్, మీరు కూడా వినే ఉంటారు. ఒక కార్యక్రమంలో ఇద్దరు మంత్రులు, ముగ్గురు మంత్రులు, వివేక్ ఉన్నారు, పొన్నం ప్రభాకర్, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కూడా రావాల్సి ఉంది, కానీ కాస్త ఆలస్యంగా వచ్చారట. సో ఈ గ్యాప్లో పొన్నం ప్రభాకర్ ఎవరికి వినిపించదు అన్నట్టుగా ఆఫ్ the record, అంటే ప్రెస్ మీట్ అది, ఒక మాట మాట్లాడారు. ఆ మాట ఏంటనేది విందాం మనం, నేను చెప్పలేను ఒకసారి.
మనకు టైం అంటే తెలుసు, మన జీవితం అంటే తెలుసు. వానికి దున్నపోతు వానికి ఏం తెలుసు? మనకు టైం అంటే తెలుసు, మన జీవితం అంటే తెలుసు. వానికి దున్నపోతు వానికి ఏం తెలుసు?
సార్, అది క్లియర్గా వినిపించట్లేదు, కానీ ఆయన దున్నపోతు అని అన్నారు సార్. ఎవరిని అన్నారు ఏంటి అనేది నాకు కూడా తెలియదు. కానీ ఇది ఎలాగా వచ్చింది అంటే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కూడా చెప్తూ ఉన్నారు నన్ను ఉద్దేశించి చేసిందే అని చెప్పేసి. ఆయన చాలా కామెంట్స్ కూడా చేశారు సార్. ఇవాల్టిలోగా పొన్నం ప్రభాకర్ క్షమాపణ చెప్పాలి అని అల్టిమేటం కూడా ఇచ్చారు. ఒకసారి ఆ బయట కూడా ప్లే చేయండి.
ఇప్పటికైనా ఇప్పటికైనా అన్న ఇప్పటికే ఇవాళ నుంచి రేపటి దాకా చూస్తామన్నా. రేపటి వరకు కూడా ఆయన మార్పు రాకుండా ఆయన నేను అనలేదు, నేను పలానా ఆయన పక్కన అన్నా అంటే రేపటి నుంచి జరగబోయే పరిణామాలకు ఆయనే బాధ్యుడు. నేను దీని విషయంలో కూడా మా మల్లికార్జున ఖార్గే గారికి నేను నా ఒక ఆ సామాజిక వర్గంకి వెళ్ళి పుట్టి ఆ సామాజిక వర్గం ద్వారా మనం మంత్రి అవడం గిట్ట మేము చేసినటువంటి పొరపాట, మేము చేసినటువంటి మా దురదృష్టమా, మా ఈ విధమైన అవమానాలకు భరించాల్సి వస్తుందన్న విషయం మల్లికార్జున ఖార్గే గారికి, మీనాక్షి మేడం గారికి కూడా నేను ఉత్తరం పంపించిన, ఖార్గే గారికి కూడా తీసుకెళ్తా, రాహుల్ గాంధీ గారిని కలుస్తా, సోనియా గారిని కూడా కలుస్తా. ఇది నా జాతి ఎంటైర్ నా రాష్ట్ర జాతిని అవమానపరిచింది. నమస్తే అన్న.
రైట్ సార్, అంటే పొన్నం ప్రభాకర్ చెప్తూ ఉన్నారు, అంటే దాని మీద కూడా రెస్పాండ్ అవడానికి కూడా ఆయన ముందుకు రావడం లేదు సార్. కానీ ఇక్కడ ఎక్కడా కూడా అంటే జాతి అని చెప్తూ ఉన్నారు, దళిత సంఘాలు కూడా ఏకమయ్యాయి. పొన్నం ప్రభాకర్ లక్ష్మ లక్ష్మణ్ కుమార్కి క్షమాపణ చెప్పాలనే డిమాండ్ కూడా వస్తుంది. మందకృష్ణ మాదిగ కూడా ఎంటర్ అయ్యారు దీనిలో, క్షమాపణ చెప్పాలని ఆయన కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. సార్, ఈ మంత్రుల మధ్య వివాదం మీద మీ కామెంట్ సార్.
అంటే డెఫినెట్గా నేను కూడా చూశాను, అన్ని పత్రికల్లో వచ్చింది, టీవీలో కూడా వస్తుంది. కానీ ఫండమెంటల్గా మనకి ఏం జరిగిందో తెలియదు. కానీ తప్పనిసరిగా ఒకవేళ ఇది సామాజిక కోణమే అవసరం లేదు, సామాజిక కోణం కూడా అనివార్యంగా వచ్చింది. ఎందుకంటే వివేక్ మాల ఇతను నేను మాదిగ కనుకనే నన్ను అంటున్నారు అనేది ఆరోపణ. లే అలాగే పొన్నం ప్రభాకర్ బీసీ. సో మూడు సామాజిక వర్గాల ఇష్యూగా మారుతుంది మన రాజకీయాల్లో, తప్పదు కదా. ఇటీవల ఆంధ్రప్రదేశ్లో మనం చూశాం కదా, నందమూరి బాలకృష్ణ చిరంజీవి పైన చేసిన వ్యాఖ్యలు ఏబిఎన్ రాధాకృష్ణ విశ్లేషణ ప్రకారం అది మూడు కులాల మధ్య పోటీగా కుంపటిగా మారింది, కమ్మ కాపు రెడ్లు అని వ్యాఖ్య ఆయన కూడా వ్యాఖ్యానించారు. సో అందువల్ల అనివార్యంగా సమాజంలో జరుగుతున్న పరిణామాలు ఇవి. అయితే కులాన్ని ఉద్దేశించి అన్నాడా, వ్యక్తిని ఉద్దేశించి అన్నాడా, మరి నిజంగా ఎందుకని అన్నాడు, అన్నాడా లేడా, ఇవన్నీ ఏవి తెలియదు. అందువల్ల అని ఉంటే ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలి, అనుమానం లేదు. అనకపోతే అనలేదని వివరణ ఇవ్వాలి. లేదు అన్నాను కూడా ఇంకో ఒకవేళ అని ఉంటే ఈ నాకున్న క్యాజువల్ ఫ్రెండ్షిప్తో అన్నానా, లేదా ఏదన్నా ఈ పదం వాడాల్సింది లేదు, there should be an end to it. లేకపోతే congress పార్టీకి ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఎన్నికలు ఉన్నాయి, అటు స్థానిక సంస్థలు ఉన్నాయి, ఆల్రెడీ సామాజిక న్యాయం పేరిట congress పార్టీ రాజకీయం చేస్తుంది. మూడు సామాజిక న్యాయం కావాల్సిన వర్గాలు, ఇందులో అగ్రకులాలు ఎవరు లేరు, ఉంటే అది ఇంకా ఎక్కువ సమస్యగా మారేది. అందువల్ల సమాజంలో డెఫినెట్గా ఇలాంటి ఇప్పుడు మీకు ఇప్పుడే కాదు, మీకు యాదగిరిగుట్టకు ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి వెళ్తే ఉప ముఖ్యమంత్రికి చిన్నదేశారు పీట అని చెప్పి కూడా అది కూడా సామాజిక కోణంలో చర్చకు దారితీసింది. అందువల్ల సమా రాజకీయాల్లో ఉన్నప్పుడు, పబ్లిక్ లైఫ్లో ఉన్నప్పుడు ప్రతి చిన్న అంశం కూడా రకరకాల కోణాల్లోకి వెళ్తుంది అనివార్యంగా. అందువల్ల congress పార్టీ బహుశా అధిష్టానం కూడా మీనాక్షి నటరాజన్ చాలా కఠినంగా ఉంటుంది, అందరూ అప్రిషియేట్ చేసే స్థాయిలో ఇంటర్వ్యూన్ అవుతుంది. సో ఈవెన్ revanth reddy కూడా పొన్నం ప్రభాకర్తో మాట్లాడారని కూడా పత్రికలో వస్తుంది. నా నా నమ్మకం బహుశా దానికి ముగింపు పలుకుతారు. ఇద్దరు congress నాయకులే, ఇద్దరు congress పార్టీ మంత్రులే కదా. సో అల్టిమేట్గా దీన్ని సాగదీసి దీన్ని ఇంకా బేషిజాలకు వెళ్తే అది పార్టీకే నష్టం, congress పార్టీకి నష్టం, congress పార్టీ ప్రభుత్వానికి నష్టం, ప్రతిపక్షాలకు కూడా ఛాలెంజ్. అయితే ప్రతిపక్షాలు కూడా వెంటనే దూకలేవు ఇలాంటి ఇష్యూలు, ఎందుకంటే ఇందులో ఒక్క సామాజిక వర్గమే లేదు కదా, మూడు సామాజిక వర్గాలు ఇన్వాల్వ్ అయితే ఒకరికి మద్దతుగా ఇంకొకరు, సమాజంలో ఇది కొత్త ట్రెండ్కు దా కొత్త కాంప్లికేషన్కు దారితీసేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఏదో ఒక సామాజిక వర్గం ఉంటుంది, రాజకీయాల్లో ఉన్న వాళ్ళు ఆ సామాజిక వర్గాన్ని ఉపయోగించుకుంటూ ఉంటారు కూడా. సో అనివార్యంగా ఉపయోగించుకోవాల్సిన అవసరం లేకుంటే కూడా ఆత్మగౌరవం అనేది ముందుకు వస్తుంది. సో డెఫినెట్గా ఆ పరిస్థితి రాకూడదు. ఏ జాతిని ఏ కులాన్ని అవమానించే హక్కు ఎవరికీ ఉండదు, ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. ఎందుకంటే సమాజంలో అందరూ కష్ట ఒకటే అనే భావన ఉండాలి. రాజకీయాల్లో ఇంకా అసలే ఉండకూడదు. అయితే సామాజికంగా ఏ అణగారిన వర్గాల మధ్య కూడా ఘర్షణ సమాజానికి మంచిది కాదు. సో అందువల్ల దీన్ని డెఫినెట్గా ఇదే వెరీ సీరియస్ ఇష్యూ కాకుండా congress హైకమాండ్ కనుక ఇన్వాల్వ్ అయ్యి దీనికో ఒక హ్యాపీ శుభం కార్డు కనుక వేయకపోతే పార్టీకి ఇది తీవ్ర నష్టంగా దారి పరిణమించే ప్రమాదం కూడా ఉంది. అందుకే జరిగింది ఏందో తెలియదు. అందులో నేను నా దేశం కాని దేశంలో ఉన్నాను, అమెరికాలో ఉన్నాను. సో తెలంగాణలో కూడా లేను. ఏం జరుగుతుంది అనేది ఇక్కడి నుంచి పత్రికల్లో చూడడము తెలుసుకోవడమే తప్ప ప్రత్యక్షంగా ఏం జరిగిందో తెలియదు. అందువల్ల ఖచ్చితంగా ఏం జరిగిందని చెప్పలేం. కానీ ఏ రకంగానైనా లక్ష్మణ్ మంత్రి లక్ష్మణ్ కుమార్ మన మనస్తాపానికి కారణమైంది కనుక, తన సహచరుడే కనుక ఒకవేళ తాను ఆ మాట అని ఆయనకు మనస్తాపం కలిగితే విచారం వ్యక్తం చేయడము, నిజంగానే అని ఉంటే క్షమాపణ కూడా చెప్పాల్సిన అవసరం ఉంటుంది కదా.